స్క్రీన్ పేరు రాధ అయినప్పటికీ రాధ గారి అసలు పేరు ఉదయ చంద్రిక. రాధ గారు ప్రధానంగా మలయాళం, కన్నడ మరియు హిందీ చిత్రాలతో పాటు తమిళ, తెలుగు చిత్రాల్లో నటించారు. రాధ గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఒక దశాబ్దం పాటు చిత్ర పరిశ్రమలో అగ్ర కథానాయకుల్లో ఒకరిగా నిలిచారు. పంతొమ్మిది వందల ఎనభైల యుగాన్ని ఆధిపత్యం వహించారు. రాధ గారి అక్క అంబిక గారు కూడా ఒక నటి. అంబిక గారు మరియు రాధ గారు వారి కెరీర్లో అత్యున్నత స్థాయిలో ఉన్నప్పుడు అనేక చిత్రాల్లో కలిసి నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వారు ఏఆర్ఎస్ స్టూడియోస్ అనే మూవీ స్టూడియోను కూడా సహ యాజమాన్యంలో ఉంచుకున్నారు. ఆమె స్టార్ విజయ్ జోడీ నెంబర్ వన్, సీజన్ సెవెన్ మరియు సీజన్ ఎయిట్ రియాలిటీ డ్యాన్స్ కార్యక్రమాల్లో న్యాయ నిర్ణేతల్లో ఒకరిగా టెలివిజన్లో కనిపించారు. కేరళలోని తిరువనంతపురం జిల్లా కిలిమనూరు సమీపంలోని కల్లారా గ్రామానికి చెందిన రాధ గారు ఆమె జూన్ మూడు పంతొమ్మిది వందల అరవై ఐదున ఉదయ చంద్రికగా జన్మించారు. కల్లారా కుంజన్ నాయర్ గారు మరియు సరస్మ గారి దంపతుల మూడవ కుమార్తె రాధ గారు. ఆమె తోబుట్టువులు అంబిక గారు, మల్లిక గారు, సురేష్ గారు మరియు అర్జున్ గారు. ఆమె అక్క అంబిక గారు ఒక ప్రముఖ నటి. రాధ గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి సెప్టెంబర్ పదిన హోటలియర్ రాజశేఖరన్ నాయర్ గారును వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు Kartheeka నాయర్ గారు మరియు తులసి నాయర్ గారు మరియు ఒక కుమారుడు విఘ్నేష్ నాయర్ గారు ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వివాహం తరువాత రాధ గారు పూర్తిగా వెలుగులోకి రావాలని నిర్ణయించుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో రాధ గారు మరియు ఆమె భర్త రాజశేఖరన్ నాయర్ గారు భారతీయ జనతా పార్టీలో చేరారు. రెండు వేల ఇరవై ఒకటి కేరళ శాసనసభ ఎన్నికలకు నెయ్యట్టింకర నియోజకవర్గం నుండి రాజశేఖరన్ నాయర్ గారు పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. రాధ గారు తన కెరీర్ను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో దర్శకుడు భారతీరాజా తమిళంలో అలైగల్ ఓయివత్తిల్లైలో నూతన దర్శకుడు కార్తిక్ గారితో కలిసి క్రిస్టియన్ అమ్మాయిగా నటించారు. ఈ చిత్రం రన్ అవే హిట్ మరియు కల్ట్ క్లాసిక్గా పరిగణించబడింది. కార్తిక్ గారితో ఆమె పంచుకున్న ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అత్యంత విజయవంతమైంది మరియు ఇలంజోడిగల్, పక్కత్తు వీటు రోజా, వాలిబాయే వా వా మరియు నల్ల తంబి వంటి అనేక చిత్రాలకు దారితీసింది. కమల్ హాసన్ గారు నటించిన టిక్ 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 సినిమాలో రాధ గారు చిన్న పాత్ర పోషించారు. తరువాత ఆమె హాసన్ గారితో పాటు తూంగదే తంబి తూంగదే, ఓరు ఖైదీయిన్ డైరీ, జపనీల్ కళ్యాణరామన్ మరియు కాదల్ పరిసు వంటి అనేక చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముత్తుల్ మరియతై చిత్రానికి ఆమె ఫిలింఫేర్ ఉత్తమ నటి తమిళ అవార్డును అందుకున్నారు. ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదు International Film Festival of India యొక్క ఇండియన్ పనోరమా విభాగంలో ప్రదర్శించబడింది. అంబిక గారు మరియు రాధ గారు ఎంకియో కెట్టా కురల్, వెల్లై రోజా, ఇదయ కోవిల్, మనకనక్కు, కాదల్ పారిసు మరియు అన్నానగర్ మదల్ తేరు వంటి చిత్రాల్లో స్క్రీన్ స్పేస్ను పంచుకున్నారు. ఆమె అమ్మన్ కోవిల్ కిజుకలే, మెల్ల తిరందాతు కదవు, నీనైనే ఒరు సంగీతం, జల్లికట్టు, సత్తం ఓరు విలయాట్టు, ఉగువన్ మగన్ మరియు రాజాదిరాజా వంటి వాణిజ్య విజయాలు సాధించారు. కోలీవుడ్లో ఆమె శివాజీ గణేశన్ గారు, శివకుమార్ గారు, రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు, కె భాగ్యరాజ్ గారు, విజయకాంత్ గారు, సత్యరాజ్ గారు, మోహన్ గారు, ప్రభు గారు, కార్తిక్ గారు, టి రాజేందర్ గారు వంటి నటులతో కలిసి రాధ గారు నటించారు. తెలుగులో రాధ గారు చెప్పుకోదగ్గ చిత్రాలు శక్తి, ఇద్దరు దొంగలు, అగ్నిపర్వతం, పల్నాటి సింహం, రావణ బ్రహ్మ, సింహాసనం, యముడికి మొగుడు, రాముడు భీముడు మరియు ఆమె సూపర్ స్టార్ కృష్ణ గారితో కలిసి పంతొమ్మిది సినిమాలు, చిరంజీవి గారితో కలిసి పదహారు సినిమాలు, బాలకృష్ణ గారితో కలిసి ఆరు సినిమాలు మరియు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణంరాజు గారు, శోభన్ బాబు గారు మరియు మరెన్నో ప్రముఖ తెలుగు హీరోలతో కలిసి నటించారు. ప్రస్తుతం తెలుగు టెలివిజన్ షోలకు న్యాయ నిర్ణేతగా పనిచేస్తున్నారు రాధ గారు. రాధ గారు ఆరు కన్నడ చిత్రాల్లో నటించారు. ఆమె ప్రముఖ విష్ణువర్ధన్ గారు మరియు నటి లక్ష్మి గారితో కలిసి సౌభాగ్య లక్ష్మిలో నటించారు. ఇది హిందీ చిత్రం మాంగ్ బరో సజనా యొక్క రీమేక్. ఇది తెలుగు చిత్రం కార్తీక దీపం యొక్క రీమేక్. ఆమె రవిచంద్రన్ గారితో సినిమాలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాధ గారు యాక్షన్ చిత్రం రణచండిలో నటించారు. దీనిలో ఆమె శరత్ బాబు గారు భర్తగా మరియు ముఖ్యమంత్రి చంద్రు విలన్గా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కేజీ జార్జ్ రాష్ట్ర అవార్డు గెలుచుకున్న ఇరకల్ చిత్రంలో ఆమె అత్యంత ముఖ్యమైన పాత్ర పోషించారు. నిర్మల పాత్రను ఆమె కెరీర్లో అత్యుత్తమైనదిగా విస్తృతంగా పరిగణించబడుతుంది. రాధ గారు మరో ముఖ్యమైన పాత్ర సత్యన్ అంతికాడ్ యొక్క రేవతిక్కోరు పావక్కుట్టిలో ఉన్నారు. ఇందులో ఆమె సహనటులు భరత్ గోపి గారు, మోహన్ లాల్ గారు మరియు మేనక గారు. ఆమె అంబిక గారు, సుకుమారన్ గారు మరియు మోహన్ లాల్ గారితో కలిసి ప్రధాన పాత్రల్లో ఒకటైన ఐతం చిత్రాన్ని కూడా నిర్మించారు. ఇన్నాదే ప్రోగ్రామ్ మలయాళంలో ఆమె చివరి చిత్రం. రాధ గారు నటించిన తమిళ చిత్రాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి శాంతి ఏనాదు శాంతి, మారుపక్కం, శిఖరం, జగతల ప్రతాపన్, మనైవి ఓరు మాణికం. పంతొమ్మిది వందల తొంభై మనైని వంద, నేరం, సత్యం శివం సుందరం, సీత గీత. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మీనాక్షి తిరువిలయాదల్, ఓరు పొన్ను నేనాచా, చిన్నప్పదాస్, న్యాయతరసు, పిక్ పాకెట్, రాజధాని రాజా. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఉల్లతిల్ నల్లా ఉల్లం, ఎన్ ఉయిర్ కన్నమ్మ, అన్నానగర్ ముదుల్ తేరు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు తంబత్యం ఆనంద్, ఉజవాన్ మగన్, సత్తం ఓరు విలయట్టు, జల్లికట్టు, వైరాక్కియం, నినవే ఓరు సంగీతం, ఎంగా చిన్న రాస, కాదల్ పరిసు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మణితానిన్ మరుపక్కం, మెల్ల తిరుందతు కదువు, మనకనక్కు, అమ్మన్ కోవిల్ కిజకలే. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జపానిల్ కళ్యాణరామన్, ఇదయ కోవిల్, ముతుల్ మరియతై, నీదియిన్ నిజల్, ఓరు ఖైదీయిన్ డైరీ, నల్లతంబి మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దావని కనువుగల్, సింహసోప్పనం, సరిదిర నాయగన్, ఇరుమేదైగల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, కైరాసిక్కారన్, నినైవుగల్ మొదలైన చిత్రాల్లో నటించారు. అలాగే వేంగయిన్ మైందాన్, అంబిగై నెరల్ వాందల్, నాన్ మహన్ అల్లా మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పాయుం పులి, సివప్పు సూర్యున్, దాంపత్యం, తుడిక్కుం కరంగల్, తూంగదే తంబి తూంగదే, అపూర్వ సహోదరిగల్, సందిప్పు, మత్తు ఎంగల్ సోతు, వెల్లై రోజా, నెంజమెల్లం నీయే, ఓరు కై పప్పోం, ఎంకియో కెట్టా కురల్ మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కాదల్ ఓవియం, గోపురంగల్ సాయివతిల్లై, ఇలాంజోడిగల్, కాట్రుకెన్న వెలి, కన్నె రాధ మొదలగు చిత్రాల్లో నటించారు. అలాగే వాలిబలేవా వా, పక్కత్తు వీటు రోజా, నేరం వందచు, తునై, ఆనందరాగం, ఐరం ముతంగల్, కాదలితు పార్, అదిశయ ప్రివిగల్, టిక్ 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 మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అలైగల్ ఓయివతిల్లై అనే చిత్రంలో నటించారు. రాధగారు నటించిన తెలుగు సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పండరి మంచం, సంసార వీణ, పరమశివుడు, రాముడు కడు రాక్షసుడు, పంతొమ్మిది వందల తొంభైలో కొదమసింహం, కొండవీటి దొంగ, ఖైదీ దాదా, యమధర్మరాజు, ఆయుధం మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో లంకేశ్వరుడు, సోగ్గాడి కాపురం, పార్థుడు, దొరికితే దొంగలు, రుద్రనేత్ర, స్టేట్ రౌడీ, మంచి కుటుంబం, అజాతశత్రువు, రిక్షావాలా, సార్వభౌముడు, టూ టౌన్ రౌడీ, విక్కీ దాదా మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మరణ మృదంగం, రాముడు భీముడు, యముడికి మొగుడు, దొంగ రాముడు, రక్తాభిషేకం, జయదగ్ని, దొరగారింట్లో దొంగడు, భార్యాభర్తలు, రౌడీ నెంబర్ వన్, ముగ్గురు కొడుకులు, చుట్టాలబ్బాయి, ప్రాణ స్నేహితులు మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జేబు దొంగ, తండ్రి కొడుకుల ఛాలెంజ్, దొంగోడొచ్చాడు, ముద్దాయి, రాక్షసుడు, కొండవీటి రాజా, సింహాసనం, కృష్ణ పరమాత్మ, అడవి రాజా మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ముద్దుల కృష్ణయ్య, డ్రైవర్ బాబు, కలియుగ కృష్ణుడు, నిప్పులాంటి మనిషి, రావణ బ్రహ్మ మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అడవి దొంగ, రక్తసింధూరం, పులి, మా ఇంటి మహాలక్ష్మి, మహామనిషి, వింత మొగుడు, దొంగ, అగ్నిపర్వతం, పల్నాటి సింహం మొదలగు చిత్రాల్లో నటించారు.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రౌడీ, నాగులు, గూండా, ఆదర్శవంతుడు, వసంత గీతం, దొంగలు బాబోయ్ దొంగలు, రక్త సంబంధం, ఇద్దరు దొంగలు మొదలగు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో చండశాసనుడు, శక్తి అనే చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇద్దరు కొడుకులు, మిస్టర్ విజయ్, గోపాలకృష్ణుడు, ప్రేమమూర్తులు అనే చిత్రాల్లో నటించారు. రాధ గారు నటించిన మలయాళ సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇన్నాతే కార్యక్రమం, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఐతం, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రేవతిక్కోరు పావుక్కుట్టి, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఉమానిలయం, పంతొమ్మిది వందల ఎనభై మూడులో సవాగారం మొదలగు చిత్రాల్లో నటించారు. రాధ గారు నటించిన కన్నడ సినిమాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రేమరాజ్య రణచండి, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సౌభాగ్యలక్ష్మి, పంతొమ్మిది వందల ఎనభై ఏడు దిగ్విజయ, పంతొమ్మిది వందల ఎనభై ఐదు సవిరసుల్లు అనే చిత్రాల్లో నటించారు. రాధ గారు నటించిన హిందీ సినిమాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కామ్యాబ్ అనే చిత్రంలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సింగుసన్ అనే చిత్రంలో నటించారు. రాధ గారు టెలివిజన్ షోలో న్యాయమూర్తిగా చేసిన షోలేంటో ఇప్పుడు చూద్దాం. Super singer season ten, Jodi number one season six, season seven, eight, nine, అలాగే కలక్కపోవతు యార్ సీజన్ ఎయిట్లో న్యాయమూర్తిగా ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై రెండులో నీతోనే డ్యాన్స్, కోమలి సీజన్ ఫైవ్తో కుకు, రెండు వేల ఇరవై నాలుగులో Mister and Missus Chinnathirai season five మొదలగు టెలివిజన్ షోలకు న్యాయ నిర్ణేతగా పనిచేశారు. దక్షిణ భారత సినిమా చరిత్రలో అత్యంత విజయవంతమైన నటీమణుల్లో ఒకరైన రాధ గారు నాలుగు దశాబ్దాలకి పైగా తన కెరీర్లో రెండు వందలకి పైగా సినిమాల్లో నటించారు. ఎనభైల ప్రారంభంలో తమిళ సినిమాతో తన కెరీర్ని ప్రారంభించి తెలుగు, కన్నడ, మలయాళం మరియు హిందీ సినిమాల్లో నటించారు. కార్తిక్ గారితో కలిసి తన తొలి చిత్రం అలైగల్ ఓయివతిల్లైతో ప్రేక్షకులను ఆకట్టుకున్న తర్వాత ఆమె పక్కతు వీతు రోజా, వాలిబమే వావా, ఇలం జోడిగల్, టిక్ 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 మరియు జప్పనిల్ కళ్యాణరామన్ వంటి చిత్రాల్లో నటించారు. ఎనభైల్లో సరోజాదేవిగా పిలువబడే రాధ గారు ఎనభైలో తమిళ చిత్ర పరిశ్రమను ఆధిపత్యం చేశారు మరియు తరచుగా కోలీవుడ్ కిరీటం లేని రాణిగా పరిగణించబడ్డారు. ఈ నటి తన భర్త రాజశేఖరన్ నాయర్ గారితో కలిసి ముంబైలో రెస్టారెంట్ల గొలుసును మరియు హోటల్ యూడిఎస్ను కూడా కలిగి ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సెప్టెంబర్ పదిన రాధ గారు హోటలియర్ రాజశేఖరన్ నాయర్ గారిను వివాహం చేసుకున్నారు. ఈ జంటకు పంతొమ్మిది వందల తొంభై రెండులో జన్మించిన మొదటి సంతానం కార్తిక కూడా ఒక నటి. వారికి మరో ఇద్దరు పిల్లలు విఘ్నేష్ మరియు తులసి కూడా ఉన్నారు. ఆమె కూడా ఒక నటి. ఆమె సోదరి అంబిక గారు కూడా ఒక నటి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో దర్శకుడు భారతీరాజు గారు ఆమెను గుర్తించి అలైగల్ ఓయివతిల్లై చిత్రంలో నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. రాధ గారు తన నటనను కూడా ప్రశంసించబడింది.
కార్తీక్ గారితో ఆమె తెరపై కెమిస్ట్రీ చాలా మంది చిత్ర నిర్మాతల దృష్టిని ఆకర్షించింది. తరువాత ఈ జంట ఇలం జోడిగల్ మరియు వాలిబలే వావా వంటి అనేక విజయవంతమైన చిత్రాల్లో జతకట్టారు. అయితే రాధ గారు సహాయ పాత్రలో నటించిన పంతొమ్మిది వందల ఎనభై ఒకటి చిత్రం టిక్ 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 ఆమె కెరీర్లో అత్యంత ముఖ్యమైన పాత్రల్లో ఒకటిగా నిరూపించబడింది. కమల్ హాసన్ గారు సరసన చిన్న పాత్ర అయినప్పటికీ అది తూంగదే తంబి తూంగదే, ఒరు ఖైదీయిన్ డైరీ మరియు జపానిల్ కళ్యాణరామం వంటి చిత్రాలకు దారితీసింది. అమ్మన్ కోవిల్, కజకలే వంటి చిత్రాలతో ఆమె నటుడు విజయకాంత్ గారితో అనేక విజయాలని అందించారు. దీనిలో ఆమె నిజమైన గుర్తింపును మరచిపోయిన ధనవంతురాలైన అమ్మాయి పాత్రను పోషించారు. ఉగవన్ మగన్ మరియు మీన్ కాసి తిరువిలయాదల్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ప్రథమార్థంలో ఆర్ సుందరరాజన్ గారి దర్శకత్వం వహించిన యాక్షన్ కామెడీ చిత్రం రాజాది రాజులో రజనీకాంత్ గారితో కలిసి రాధ గారు కనిపించారు. మార్చ్ నాలుగు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన విడుదలైన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి రజనీకాంత్ గారిను కోలీవుడ్లో టాప్ నటుడిగా తిరిగి నిలబెట్టింది. రాధ గారు రజనీకాంత్ గారితో కలిసి నటించిన చివరి చిత్రం ఇది మరియు ఇది అనేక థియేటర్లో నూట యాభై రోజులకు పైగా ప్రదర్శించబడింది. పంతొమ్మిది వందల ఎనభైల చివరి నాటికి రాధ గారు దక్షిణ భారత సినిమా అగ్ర నటీమణుల్లో ఒకరిగా స్థిరపడ్డారు. తమిళ చిత్ర పరిశ్రమలో ఆమె విజయం సాధించినప్పటికీ రాధ గారు ఏకకాలంలో తెలుగు సినిమాల్లో కూడా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మిస్టర్ విజయ్ సినిమాతో తెలుగు భాషా చిత్రసీమలోకి అడుగుపెట్టిన తరువాత ఆ నటి తర్వాత కొన్ని సంవత్సరాల్లో చిరంజీవి గారితో పాటు గూండా, నాగు, దొంగ, పులి, రక్తసింధూరం, అడవి దొంగ వంటి అనేక చిత్రాల్లో నటించారు. ప్రధానంగా నటిగా రాధ గారు పదిహేనుకి పైగా చిత్రాల్లో చిరంజీవి గారితో జతకట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన తెలుగు చిత్రం అగ్నిపర్వతం ఆ సంవత్సరంలో అత్యంత విజయవంతమైన చిత్రాల్లో ఒకటి. ఇందులో ఇంద్రసేన వర్మ, స్టేట్ రౌడీ, రాముడు భీముడు చిత్రాలతో వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభైలో రాధ గారు కొండవీటి దొంగలో నటించారు. ఇది seventy M M six track stereophonic సౌండ్తో విడుదలైన మొదటి తెలుగు చిత్రం. సాంకేతికంగా అద్భుతంగా అనిపించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సానుకూల సమీక్షలను అందుకుంది. అదే సంవత్సరంలో రాధ గారు చిరంజీవి గారితో కలిసి కొదమసింహం అనే మరో చిత్రంలో నటించారు. ఇది కె మురళీమోహన్ గారు దర్శకత్వం వహించిన యాక్షన్ వెస్ట్రన్ చిత్రం. వంద రోజుల పాటు రెండు వందల థియేటర్లో విజయవంతంగా ప్రదర్శితమైన ఈ చిత్రం ఆంగ్లంలోకి డబ్ చేయబడిన మొదటి దక్షిణ భారత చిత్రం. Hunters of the Indian treasure. ఆమె మలయాళ చిత్రాల్లో మాచెరి, రేవతిక్కోరు, పావక్కుట్టి, ఐతం మరియు ఇన్నాదే ప్రోగ్రాం ఉన్నాయి. ఈ నటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దిగ్విజయ చిత్రంలో కన్నడంలో అరంగేట్రం చేశారు మరియు సవిరసుల్లు, ఉషా, రణచండి వంటి చిత్రాల్లో నటించారు. దక్షిణ భారత చిత్రాలతో పాటు రాధ గారు పౌలాది ముక్క, కామ్యాబ్, విక్కీ దాదా మరియు త్రినేత్ర వంటి హిందీ చిత్రాల్లో కూడా నటించారు. రాధ గారు స్టార్ విజయ్ జోడీ నెంబర్ వన్ అనే డ్యాన్స్ రియాలిటీ షో యొక్క ఆరవ సీజన్కు న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. రాధ గారి కుమార్తె కార్తీక నాయర్ గారు ఇటీవల రోహిత్ మీనన్ గారును వివాహం చేసుకోవడంతో అందరి దృష్టి కేంద్రంగా మారింది. దక్షిణ భారత చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు హాజరైన ఈ వివాహం తిరువనంతపురంలోని బీచ్ రిసార్ట్లో సాంప్రదాయ మలయాళీ ఆచారాలను అనుసరించి జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారు, రేవతి గారు, రాధికా శరత్ కుమార్ గారు, సుహాసిని గారు, జాకీ ష్రాఫ్ వంటి ప్రముఖులతో కలిసి ఈ కార్యక్రమానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ గొప్ప వేడుక కార్తీక్ నాయన్ గారు మరియు రోహిత్ మీనన్ గార్ల ఆనందకరమైన కలయికను మాత్రమే కాకుండా తాను ఐకానిక్ గతాన్ని సంతృప్తికరమైన కుటుంబ జీవితంతో సజావుగా మిళితం చేసే రాధ గారి సామర్థ్యాన్ని కూడా ప్రదర్శించింది. నటి నుండి రాజకీయ నాయకురాలిగా మారిన ఈ నటి జీవితంలో వివిధ రంగాలను నావిగేట్ చేస్తూనే ఆమె వారసత్వం తెరపై మరియు ఆమె ప్రేమగల కుటుంబం ఆలింగనంలో కొనసాగుతుంది. అలనాటి హీరోయిన్లు అందరూ మెల్లగా వెండితెరపై ఫేడౌట్ అయిపోయినా కూడా ఏదో ఒక విధంగా ప్రేక్షకులను అలరించడానికి మళ్ళీ వారు ముందుకు వస్తూనే ఉన్నారు. ఇప్పటికే పలు సీరియల్స్లో, షోలో అలనాటి అందాల తారలు అలరిస్తూనే ఉన్నారు. తాజాగా ఆ లిస్టులోకి రాధ గారు చేరారు. ఎనభైలో ఒక వెలుగు వెలిగిన హీరోయిన్స్లో రాధ గారు కూడా ఒకరు. ఇప్పుడు ఆ రాధ గారు వెండితెరపై నుండి బుల్లితెరపైకి వచ్చేశారు. చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు లాంటి సీనియర్ హీరోలతో ఎన్నో సినిమాల్లో నటించి అప్పటి హీరోయిన్లకు గట్టి పోటీ ఇచ్చారు రాధ గారు. ముఖ్యంగా చిరంజీవి గారి పక్కన తాను చేసిన ప్రతి సినిమా సూపర్ హిట్. కానీ రాధ గారు హీరోయిన్గా వెండితెరపై ఎక్కువగా వెలిగింది కేవలం పది సంవత్సరాలు మాత్రమే. అయినా ఆ పది సంవత్సరాల్లోనే అందరికీ గుర్తుండిపోయే ఇంపాక్ట్ని క్రియేట్ చేశారు రాధ గారు. తెలుగుతో పాటు తమిళ్, మలయాళ, కన్నడ చిత్రాలతో కూడా రాధ గారు తన సత్తా చాటుకున్నారు. తన తర్వాత తన వారసులుగా ఇద్దరు కూతుళ్లను ఇండస్ట్రీలోకి దింపినా కూడా వారు తనలాగా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయారు. వెండితెరకు దూరమైన చాలా కాలం తర్వాత రాధ గారు బుల్లితెరపై అడుగుపెట్టారు. తమిళంలోని ఒక ఫేమస్ డాన్స్ షోలకు జడ్జిగా రాధ గారు తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించారు.